గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్ గాదె ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా అత్తులూరి తిరుపతమ్మ గారు, మాసవరం, మాసవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఆ పైన రెండు కట్టమన్నా, ఆ చివరి రెండు కట్టమన్నా, అటు మలపలేదుగా. ఏడు వాడు
ఒకటవ రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గాదె ఆశారెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తులూరి తిరుపతమ్మ గారు, మాసవరం, మీ జత బయలుదేరి రావాలండి. గాదె ఆశారెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో రెండవ జతగా రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్ గాదె ఆశారెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నానికి అక్కడ ఒకసారి టికెట్ ఉండి రావాలి చెప్తారు.
మూడో జత వారు బయలుదేరి రావాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలండి. లైటింగ్ ఏర్పాటు లేదు, త్వరగా పూర్తి చేసుకుని వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
ఎప్పుడు పోయినాయి అన్నీ. సాయంత్రం ఏం చేయాలా? ఏం చేయాలి?
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గాదె ఆశారెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తులూరి తిరుపతమ్మ గారు, మాసారం, మాసారం మండలం, పల్నాడు జిల్లా. బయలుదేరి రావాలి మీ జత. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి కోర్టు దగ్గర పది నిమిషాల్లో. ఆశారెడ్డి గారు మఠంపల్లి, సుమన్వీ రెడ్డి గారు మఠంపల్లి వారి ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
అబ్బా, ఆడ నీడ పట్టుకొని అడుగు నుంచి మళ్ళీ దొరుకుతలేదు అందరూ.
ఉన్నాయి. అత్తులూరి తిరుపతమ్మ గారు, మాసారం, మాసారం మండలం, పల్నాడు జిల్లా రావాలి మీ జత.
బొమ్మిన పోతులరావు గారు స్టేజ్ పైకి రావాలి.
మూడో జత వారికి ఫోన్ చేయాలండి, నాలుగో జత వారికి కూడా రెడీగా ఉండండి.
బొమ్మిన పోతులరావు గారు స్టేజ్ పైకి రావాలి.
అడుగు రాముడు.
ఓకే చేసినాను. చెప్పిన ఆయనకి. సరే అన్న.
చెనగెత్తనా చెనగెత్తనాలు బాబాయ్.
గాదె ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ నాలుగు తిరుగులేవా?
పూర్తిగా టచ్ అవ్వాలి.
బాగానే చెప్పు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మళ్ళీ ఆయనకు కుదురుతానులే. రాముడు బాబాయ్.
హలో
ఆయనకు కూడా లేవు దంతాలు.
గాదె ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో మౌత్ రావట్లేదు చూడయ్యా, రెండో మౌత్ రావట్లా చూడు, నా కోర్టులో రావట్లా.
బ్యాటరీలు ఏమన్నా మార్చాలని చూడాలి. గాదె ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా చెన్నాకొండ ఒక చేతితో చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి.
అన్న అన్న కొంచెం వెనక్కి రా అన్న. అన్న ఇటు.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆశారెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సౌండ్ సిస్టమ్స్ కోర్టులో ఉన్నటువంటి మౌత్ రావట్లా సెట్ చేసుకోవాలి.
Hello
ఓకే,
అది ఎక్కలేక
hello hello
అట్లాగే అట్లాగే.
పైన ఖాళీ ఉంది, కూర్చోకండి.
hello
మూడో జత బయలుదేరి రావాలండి. అత్తలూరి తిరుపతమ్మ గారు, మాసవరం, మాసవరం మండలం, పల్నాడు జిల్లా.
వాడు టికెట్లు భోజనాలు
hello.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి. మూడో జత వారు రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెండు నిమిషాల్లో. ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రావాలి.
ఈరోజు ఆరు పళ్ళ విభాగంలో పోటీలు నిర్వహించబడుతుంది. పన్నెండు క్వింటాలన్నర బండను లాగడం జరుగుతుంది. బండను స్పాన్సర్ చేసిన వారు తోట నరసింహరావు గారు, అబ్బాయి గారు, వారికి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గాదె ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్, గాదే ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు. చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి. ఐదు నిమిషములు ఉన్నది.
రావాలి. మూడో జత రావాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
అది ఆడు ఆ రోజు వాడే ఉన్నాడుగా. తొలి రోజు కట్టి తీసి మళ్ళీ మార్చారా? అందుకని ఆపారా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అన్ని కటౌట్లు వేసుకుని
మూడో జత వారు కాడిగట్టి రెడీగా ఉండాలి.
అయ్యే అరే
నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారి యూత్, జే పంగులూరు జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా, సిలుకూరి నాగేశ్వరరావు గారు, ఎంకేఎం bulls మేస్త్రి కాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బయలుదేరి రావాలండి. చెన్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. మూడు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడో జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. చెన్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగాలి మీ జత.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. టైం నిమిషం ఒక్క నిమిషము ఉన్నది.
బాబాయ్ బాబాయ్ అటు వేసుకో, అంటే ఇటు ట్రాక్టర్ తిరగడానికి ఇబ్బంది, అటు వేసుకుంటే ఇబ్బంది ఉంటుంది మళ్ళీ.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
రైతు సోదరులు ఎంకరేజ్ చేయాలి మీ విజిల్లతో, చప్పట్లతో.
గత సంవత్సరం రికార్డు మూడు వేల రెండు వందల అడుగులు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.